تواصوا به بل هم قوم طاغون. فتول عنهم فما أنت بملوم. وذكر فإن الذكرى تنفع المؤمنين.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. ఇస్లాం ఇది అల్లాహ్ తరపు నుంచి అవతరింప చేయబడినటువంటి ధర్మము. ఇది అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త గారి ధర్మము. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏదైతే ధర్మము అని అంటారో అదే మనం అనుసరించాలి, అది మనం పాటించాలి, దాని మీద నిలకడగా ఉండాలి. అటువంటి వ్యక్తులను ముస్లింలు అని పిలవటం జరుగుతుంది. కాదు, కూడదు, ఏమవదు అని నమ్మేటువంటి ముస్లింలను ముస్లింలు కాదు అని చెప్పినా కూడా పర్వాలేదనిపిస్తుంది. ఎందుకంటే ఇది అల్లాహ్ ధర్మము. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా యొక్క ధర్మములో అల్లాహ్ ఏదైతే అవును అని అంటాడో అదే కొనసాగించాలి. ఏదైతే కాదు అని అంటాడో దాన్ని 100% సంపూర్ణంగా వదిలివేయాలి. అనుమానం దరిదాపుల్లో కూడా మనం ఉండకూడదు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో తెలియచేస్తున్నాడు, ఇన్నద్దీన ఇందల్లాహిల్ ఇస్లాం. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా వద్ద ఆమోదయోగ్యమైన ధర్మం అది ఇస్లాం మాత్రమే. వమన్ యబ్తగ్ గైరల్ ఇస్లామి దీనన్ ఫలన్ యుక్బల మిన్హు. ఎవరైతే ఇస్లాం ధర్మం కాకుండా ఇంకేదన్నా అనుసరిస్తారో అది అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా వద్ద అస్సలు స్వీకరించబడదు అని ఖురాన్ గ్రంథంలో స్పష్టం చేసేయటం జరిగింది. దానికోసం గాను సలాతుల్ అల్ఫియా అన్న ఒక నమాజు షబే బరాత్ రోజున 15వ తారీఖు షాబాన్ నెలలో 15వ తారీఖున రాత్రి సలాతుల్ అల్ఫియా అని చెప్పి 1000 రకాతుల నమాజు ఇది చదివినట్లయితే వారి జీవితంలో ఉన్నటువంటి పాపాలన్నీ క్షమించి వేయబడతాయి అని నమ్మే ముస్లింలు బోల్డంత మంది ఉన్నారు. ఆ ముస్లింలు ఆ రాత్రి నమాజులు చదువుతున్నారు. పైపెచ్చు 1000 చదవలేని వాళ్ళు 100 రకాతులు చదవండి అని అంటున్నారు. ఒకవేళ 100 కూడా చదవలేకపోతే ఒక 10 రకాతులు చదవండి. ఒక్కో రకాతులో 10 సార్లు కుల్హు అల్లాహు అహద్ సూరా, 10 సార్లు కుల్యా అయ్యుహల్ కాఫిరూన్ సూరా పఠించండి అని చెబుతున్నారు. మరి ఈ విధంగా ఏది ఎలా చదవాలి, ఏది ఎలా చదవకూడదని ఎవరు చెప్పాలి? మహాప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పాలి. ఆయన కాకుండా ఇంకెవరన్నా ఏదన్నా చెప్పినట్లయితే అది ఇస్లాం కాదు, అది అల్లాహ్ యొక్క ధర్మం కాదు, ప్రవక్త గారి బోధన కాదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మన్ అహ్దస ఫీ అమ్రినా హాదా మా లైస మిన్హు ఫహువ రద్దున్. మా మాటలు, మా బోధనలు, మా పద్ధతులు, మా సిద్ధాంతాల్లో లేని మాటలు ఎవరేం కల్పించినా అది మేము రద్దు చేసేస్తాము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక హెచ్చరిక జారీ చేశారు కదా. కుల్లు ముహ్దసతిన్ బిదా, ప్రతి కొత్త పని బిదాత్ అవుతుంది. కుల్లు బిదాతిన్ జ్వలాల, ప్రతి కొత్త పని, ప్రతి బిదాత్ అంధకారం అవుతుంది. కుల్లు జ్వలాలతిన్ ఫిన్నార్, ప్రతి అంధకారము శాశ్వత నరకానికి ఆహుతి చేస్తుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక హెచ్చరిక జారీ చేశారు. కానీ మా ముస్లింలు చదువులేక ఏదైతే ఫరజ్ అని చెప్పడం జరుగుతుందో దాన్ని వదిలేస్తున్నారు. ఏదైతే సున్నత్ అని చెప్పడం జరుగుతుందో దాన్ని పట్టించుకోవటం లేదు. ఏదైతే వద్దు, ఇది షిరుకు, ఇది బిదాత్ అయ్యే అవకాశం ఉంది అని చెబుతామో అక్కడ ఎగేసుకొని ఇది మాది, మేము చేయకపోతే, మేము పాటించకపోతే మా మీద అల్లా యొక్క ఆగ్రహం విరుచుకుపడుతుందేమో అన్నట్టుగా చేస్తున్నారు. ఇది చేయండి అన్నది మాత్రం వదిలేస్తున్నారు. వద్దు, ఇది మనం పాటించకూడదు, ఇది ప్రవక్త గారి సాంప్రదాయం కాదు అన్నప్పుడు దాన్ని కావాలని ముందుకొస్తున్నారు. మరి చూసుకున్నట్లయితే 5 పూటల నమాజ్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియచేసినటువంటిది. దాని బదులుగా మా ముస్లింలు దర్గాలు, తావిజులు, తాయెత్తులు, పీర్లు, బాబాలు, ఫకీర్లు ఇవన్నీ కూడా మసీదు నుంచి దూరం అవటం కారణంగా వచ్చినటువంటి షిరుకు పనులు. ఎక్కడ ఎవరు పుట్టుకొస్తారో తెలియదు, ఎవరు చేస్తారో తెలియదు. పుట్టినా చచ్చినా ఆయన ఒక బాబా, ఆయన ఒక దర్గా. ఇది ఇస్లాం కాదు. దీనిని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంగీకరించలేదు. పైగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, ఎవరైతే ఇలాంటి పనులు చేస్తారో వారి మీద అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క శాపం కురుస్తుంది. లఅనల్లాహుల్ యహూద వన్ నసారా ఇత్తఖదు కుబూర అంబియాఇహిం మసాజిద్. అల్లాహ్ యూదులు మరియు నస్రేతులను శపించాడు. ఒకటే కారణం, వారు తమ ప్రవక్తల సమాధులను మస్జిదులుగా మార్చుకున్నారు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఏమిటి? ప్రవక్తల సమాధులను కూడా మస్జిదులుగా మార్చుకోకూడదా? అలా మస్జిదులుగా మార్చుకోవటము పాపము మరియు నేరం అవుతుందా? అవును, అలాగే జరుగుతుంది. ఎవరైతే మస్జిదులనుగా సమాధులుగా మార్చుకుంటారో వాళ్ళు పాపాత్ములు మరియు నేరగాళ్లుగా అల్లాహ్ ముందు పరలోకంలో అత్యంత నీచులుగా పరిగణించటం జరుగుతుంది.
మరి ఆ పరిస్థితి మనకు రాకూడదు. ఆ పరిస్థితి మనకు రాకూడదు అన్నట్లయితే మనం చదువుకోవాలి. ఇస్లాం ధర్మం ఖురాన్ మరియు హదీసులను ఆధారంగా చేసుకొని ఉన్నటువంటిది. మీరు ఖురాన్లో ఉందా లేదా, హదీసులో ఉందా లేదా అని ఖచ్చితంగా తెలుసుకొని దానిని ఆచరించడానికి సిద్ధపడాలి. అలాంటి వ్యక్తులను ముస్లిం అని చెప్పడం జరుగుతుంది. అలా కాకుండా మేము దర్గాలు చుట్టూ తిరుగుతాం, బాబాలు, పీర్లు, ఫకీర్ల చుట్టూ తిరుగుతామంటే అది షిర్క్ అవుతుంది. ఈ నమ్మకం నుంచి మా ముస్లింలను మరియు ఇస్లాంకి దగ్గర అవ్వాలనుకున్న వ్యక్తులను లేదా సర్వలోకాల సృష్టికర్త గురించి తెలుసుకోవాలి అనుకున్న వ్యక్తులను మేము జాగ్రత్త చేయాలనుకుంటున్నాము. వారు అల్లాహ్ యొక్క మార్గంలో ఉండాలని, వారు అల్లాహ్ను ఇష్టపడాలని మేము కోరుకుంటున్నాము. షిరుకు పనులు వదిలిన వ్యక్తి అల్లాహ్కు నచ్చుతాడు అని మాకు 100% నమ్మకం ఉంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఇన్న ఉలాయిక ఇదా కాన ఫీహిముర్ రజులు సాలిహ్ ఫమాత బనౌ అలా కబ్రిహి మస్జిదా. ఆ వ్యక్తులు ఎవరైతే గొప్ప వ్యక్తులను భావించి ఆ గొప్ప వ్యక్తుల పుణ్యాత్ముల సమాధులను మస్జిదులుగా మారుస్తారో, వసవ్వరు తిల్క సువర, వారు అందులో ఆ పుణ్యాత్ముని, ఆ గొప్ప మనిషి యొక్క చిత్రపటాలను వేలాడదీస్తారు. ఉలాయిక షిరారుల్ ఖల్క్ ఇందల్లాహి యౌమల్ ఖియామా, అటువంటి వ్యక్తులు ఖియామత్ రోజున అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ముందు షిరారుల్ ఖల్క్, సృష్టితాలన్నిటిలోకెల్లా అత్యంత నీచులు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఈ మాట మహాప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పినటువంటిది. ఈ విషయాలు తెలియక మా ముస్లింలు ఏమవదు, అల్లా మాఫ్ కడతా, అల్లా క్షమిస్తాడు అన్న నమ్మకాన్ని గుడ్డిగా నమ్ముతున్నారు. కాదు, అల్లా క్షమించడు. అల్లా సుబ్హానహు వ తఆలా ముందు అత్యంత నీచులుగా పరిగణించటం జరుగుతుంది. మేము అల్లా యొక్క ఆరాధన చేస్తున్నాము, ఆ ఆరాధనలో ఎలాంటి భాగస్వామ్యం లేదు అని నమ్ముతున్నాము. మరి షిరుకు పనులు ఏంటి, మానుకోండి అని చెప్పినప్పుడు ఎక్కడలేని కోపం వచ్చేస్తుంది. కాదు మేము చేయాలి, కాదు మేము పాటించాలి. అల్లా వీరందరికీ కూడా హిదాయత్ ఇవ్వాలి అని మనమంతా కూడా వారి కోసం దువా చేద్దాము. అలాగే షాబాన్ నెల 15వ తారీఖున సలాతుల్ అల్ఫియా అన్న నమాజు నిజంగా అసలు ఉందా లేదా అని మనం పుస్తకాల్లో వెతికినప్పుడు ఏం తెలుస్తుంది? లేదు అని తెలుస్తుంది. ఏ పుస్తకాలు అంటే బుఖారీ, ముస్లిం, తిర్మిజీ, అబుదావుద్, నసాయి, ఇబ్నే మాజా, ఇవన్నీ కూడా ప్రవక్త గారి హదీసులను, ప్రవక్త గారి బోధనలను, ప్రవక్త గారి మాటలను పొందుపరిచినటువంటి, జాగ్రత్త పరిచినటువంటి పుస్తకాలు. వీటిలో ఎక్కడ లేని ఒక మాట మన సమాజంలో ఎవరైనా చెబుతున్నారు అంటే అది తప్పుడు మాటగా పరిగణించాలి. దాని నుంచి మనం జాగ్రత్త పడాలి.
మరియు మచ్చుకు కొన్ని ఉదాహరణలు కొన్ని పుస్తకాల్లో చూసినట్లయితే అవి ఆ పుస్తకాలలో అసలు ఇటువంటి హదీసులు కానీ ఇటువంటి మాటలు కానీ లేవని తేలుతుంది. ఎందుకంటే ఉన్నట్లయితే బుఖారీ, ముస్లిం, తిర్మిజీ, అబూదావుద్ ఇలా ఏదో ఒక గ్రంథంలో కనిపించేది, అక్కడ లేదు. అలాగే ఇమాం షౌకానీ రహమతుల్లాహి గారు ఈ విధంగా తెలియచేస్తున్నారు. ఒక కల్పిత హదీసు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, యా అలీ మన్ సల్ల మిఅత రకాతిన్ లైలతిన్ నిస్ఫి మిన్ షాబాన్ యక్రౌ ఫీ కుల్లి రకాతిన్ బిఫాతిహతిల్ కితాబ్ వ కుల్ హువల్లాహు అహద్ అష్ర మర్రాతిన్ ఇల్లా ఖదల్లాహు లహు కుల్ల హాజ. ఎవరైతే షాబాన్ నెల 15వ తారీఖున రాత్రి 1000 రకాతులు నమాజు చదువుతారో ప్రతి రకాతులోనూ అల్హమ్దులిల్లాహ్ సూరా, కుల్ హువల్లాహు అహద్ సూరా 10-10 సార్లు చదువుతారో వారి కోరికలన్నీ నెరవేరుతాయి అన్నట్టుగా ఒక హదీసు ఇమాం షౌకానీ రహమతుల్లాహి గారు ప్రస్తావించారు. కాకపోతే ఆ హదీస్ ఏంటి? మౌజూ కల్పిత హదీసు. ఇమాం షౌకానీ రహమతుల్లాహి గారు ఆ హదీసు చెప్పేటప్పుడే ఇది మౌజూ అని చెప్పేశారు. కల్పిత హదీసులు మా ముస్లింలు తెలియక పాటిస్తున్నారు. మరి ఇటువంటి వ్యక్తులకు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా హిదాయత్ ఇవ్వాలి. అలాగే అలీ రజిల్లాహు తఆలా గారు చెప్పారు అని ఇంకొక హదీసు కూడా మన కళ్ళ ముందుంది. ఎవరైతే ఈ విధంగా చదువుతారో ప్రతి నమాజులో 1000 రకాతులు, ప్రతి రకాతులో కులుహు అల్లాహు అహద్ సూరా 1000 10 సార్లు చదువుతారో ఇల్లా ఖదల్లాహు లహు కుల్లు హాజతిన్ తొలబహ, అతను ఏ కోరికైతే కోరుకుంటాడో అతని కోరికలన్నీ కూడా నెరవేర్చటం జరుగుతుంది అన్నట్టుగా ఒక హదీసు రాసి పెట్టడం జరిగింది. మరి ఇది హదీసు పుస్తకాల్లో ఉన్నటువంటి పుస్తక హదీసా అంటే కాదు, ఇది కల్పితము, బాతిల్. బాతిల్ అంటే కల్పితం కూడా కాదు, అసలు లేదు, తలాతోక లేనటువంటిది. ఒక హదీసు అన్నప్పుడు అది బలమైందా బలహీనమైనటువంటిదా అనేది ఆరా తీసే అవకాశం ఉంది. అసలు హదీసే లేదు అంటే అది కల్పితము, మరియు అది ఎవరో ఎక్కడో దూర్చారు. అటువంటి పనులు మనం చేయకూడదు. అలాగే ఇంకొక హదీస్ అనస్ బిన్ మాలిక్ రజియల్లాహు తఆలా గారు తెలియజేశారు అన్నట్టుగా ప్రస్తావించటం జరుగుతుంది. మన్ సల్లల్ మగ్రిబ అవ్వల లైలతిన్ మిన్ రజబిన్, రజబ్ నెలలో మగ్రిబ్ నమాజ్ ఎవరైతే చదివారో సుమ్మ సల్ల బఅదహ ఇష్రీన రకా యక్రౌ ఫీ కుల్లి రకాతిన్ బి ఫాతిహతిల్ కితాబ్, మరి ఎవరైతే 20 రకాతులు రజబ్ నెలలో 20 రకాతులు నమాజు చదువుతారు, ప్రతి రకాతులో అల్హమ్దులిల్లాహ్ సూరా, కుల్హు అల్లాహు అహద్ సూరా ఒక్కొక్కసారి చదువుతారు. వయుసల్లిం ఫీహిన్న అష్ర తస్లీమా, అందులో 10 సలాంలు తిరుగుతారు. అతదురుణ మా సవాబు, మీకు తెలిసే వాళ్ళకి ఏం పుణ్యము?
అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు దగ్గరుండి ఈ నమాజు చదవండి అన్నట్టుగా ఒక హదీసు కూడా ప్రస్తావించటం జరిగింది. మరి ఈ హదీసు కూడా కల్పితము. అస్తగ్ఫిరుల్లాహ్. మా ముస్లింలకు తెలియక ఇది కరెక్టే అని ఎంతోమంది ఎన్నో కాలాల నుంచి చదువుకుంటూ వచ్చారు. మరి ఈ విధంగా ఎంతమందిని ఎన్ని రకాలుగా తెలియచేయాలి? ఇది కల్పితము, ఇది ఇస్లాంలో లేదు. ఇంకొన్ని హదీసుల్లో చూసుకున్నట్లయితే ఖద్ ఇస్తౌజబు నార్, వారు నరక శిక్ష షుఫియా ఫి అష్రతిన్ ఖద్ ఇస్తౌజబు నార్, ఎవరైతే షాబాన్ నెలలో 3 రకాతులు 13 రకాతులు నమాజు చదువుతారో అటువంటి వ్యక్తులు 10 మంది కోసము ఎవరి మీదైతే నరకం తప్పనిసరి చేయటం జరిగిందో అటువంటి 10 మంది కోసము వాళ్ళు సిఫారసు చేస్తారు, వారిని కాపాడుతారు అన్నట్టుగా పుస్తకాల్లో ఉంది అని చెప్పే ముస్లింలు కూడా ఉన్నారు. ఎందుకు చెబుతున్నారు అంటే చదువు లేక, ఎక్కడో ఒక చోట చదివేశాం, ఏదో ఒక పుస్తకం ఎవరొకరు చెప్పుంటారులే కాబట్టి ఉందిలే అని నమ్మే వ్యక్తులు మా ముస్లింలలో ఉండటము మా దౌర్భాగ్యము. ఇవన్నీ కూడా కల్పిత హదీసులు. ఇటువంటి హదీసులకి ఇస్లాంలో ఎలాంటి విలువ లేదు. కాబట్టి మనం తెలుసుకోవాలి. తెలుసుకొని ఇస్లాంలో లేని విషయాలను మనం వదిలేయాలి. ఏదైతే ఉందో ఇది అల్లా మరియు ఆయన ప్రవక్త గారి ధర్మము అని గ్రహించి మేము పాటిస్తాము అనాలి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు రంజాన్ నెల వచ్చినప్పుడు సహవాల నుంచి దూరంగా వచ్చేవారు. అల్లా యొక్క ఆరాధనలు ఎక్కువ సమయం కేటాయించడానికి ఇష్టపడేవారు. అది చూసినటువంటి సహాబాలు తాము తమ శిష్యులకు ఎప్పుడన్నా చదువు చెప్తూ ఉన్నట్లయితే రంజాన్ వచ్చినప్పుడు ఆ చదువు తగ్గించేవాళ్ళు. ప్రవక్త గారిని చూసిన సహాబాలు ప్రవక్త గారు ఎలా ప్రవర్తించారు? రంజాన్ యొక్క చివరి 10 రోజులు వచ్చినప్పుడు ఇంకా అన్నీ మర్చిపోయి మనుషులు ఈ ప్రపంచంలో లేరు, నేను కేవలం ఆరాధనల కోసమే ఇక్కడే ఉండిపోవాలి అన్నట్టుగా ప్రవక్త గారు తరావీలు, తహజ్జుద్ నమాజ్ కోసము ఏకాంతంలో ఉండటానికి ఎక్కువ ఇష్టపడేవారు. అది చూసిన సహాబాలు కూడా అలాగే చేశారు. అటువంటి సహాబాలు షబే బరాత్ రాగానే ఒక నమాజు లేదు, ఒక ఆరాధన లేదు, ఒక దువా లేదు, ఒక పని లేదు, ఒక పద్ధతి లేదు, ఒక సిద్ధాంతం లేదు. ఎందుకు లేదు అంటే ప్రవక్త గారు బోధించలేదు. ప్రవక్త గారు బోధించలేదు కాబట్టి లేదు అనేది ముఖ్యంగా మనం గుర్తించాలి. ఆ తర్వాత మన ఆరాధనలు, మన పద్ధతులు ప్రవక్త గారి బోధనల ప్రకారంగా ఉన్నాయా లేదా అనేది ఎప్పుడు ఆరా తీసుకుంటూ ఉండాలి. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో రకరకాలుగా ప్రవక్త గారికి హెచ్చరించాడు. ఓ ప్రవక్త, వారికి తెలియచేయండి. ఫదక్కిర్ ఫఇన్న జిక్రా తన్ఫఉల్ ముఅ్మినీన్. ఓ ప్రవక్త, వారికి తెలియచేయండి, ఈ జిక్ర్ ఖురాన్ గ్రంథము మాటి మాటికి వారి ముందు పఠించటం కారణంగా విశ్వాసులకు లాభం కలుగుతుంది. మా ముస్లింల ముందు నమాజు అనగానే దర్గా తప్పించి ఇంకేమీ కనిపించటం లేదు. జకాతు అనగానే ఎంతో ఖర్చు పెడుతున్నారు, ఖర్చు చేసి దానికోసం దీనికోసం అన్నట్టుగా ఉపయోగిస్తున్నారు. చివరాఖరికి జకాతు సొమ్ము అర్హత కలిగిన వాళ్లకు, హక్కుదారులకు చెల్లించండి అన్నప్పుడు ఆ మాటలు చెప్పుకోవటానికి కూడా సిగ్గుగా ఉంటాయి. ఆ తర్వాత రంజాన్ యొక్క ఉపవాసాలు పాటించండి అని ప్రవక్త గారు అన్నారు. ఈ ఫరజ్ తప్పనిసరి అని అన్నారు. ఉపవాసాలు లేవు, ఈ ఉపవాసాలు లేవు, దాని బదులు పలావులు హలావులు వండుకొని తింటాము. ఇస్లాం వీళ్ళకు పొలావుల్లోనూ దేశాల్లోనూ దబరాల్లోనూ కనిపిస్తుంది. ఎందుకండి ఇలా చేస్తున్నారు? శ్మశానాలకు వెళ్ళొద్దు, సమాధుల చుట్టూ తిరగొద్దు, ప్రవక్త గారు నిషేధించేశారు అని చెప్పినప్పుడు ఎక్కడలేని కోపం వచ్చేస్తుంది పాపం వాళ్ళకి. అలా రాకూడదు, అల్లాహ్ పట్టుకుంటాడన్న భయం ఉండాలి. ఏ రోజైతే మనం అల్లాహ్ ముందు మనల్ని అల్లాహ్ ముందు ప్రవేశపెట్టడం జరుగుతుందో ఆ రోజు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనల్ని గట్టిగా ప్రశ్నిస్తాడు. మరి ఆ క్షణాన మన పరిస్థితి ఏంది? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ముందు మనం ఏ సమాధానం చెప్పుకోగలము? ప్రవక్త గారు మేము ఇది చేశాము అని గర్వంగా చెప్పుకునే విధంగా మనం ఏం ప్రవర్తించాము అంటే, అల్హమ్దుల్లా అహ్లే హదీసులుగా మేము షిర్క్ మానేశాము అని ఒక గట్టిగా చెప్పుకోగలము. మా దగ్గర షిరుకు లేదు, మేము షిరుకు బిదత్ పనులన్నిటి నుంచి సంపూర్ణంగా దూరంగా వచ్చాము. మిగతా తెలియక చేసిన పాపాలు క్షమించు అల్లా అని అల్లాహ్తో మేము వేడుకుంటాము. ప్రవక్త గారు మా కోసం సిఫారసు చేయండి, చూడండి మేము షిరిక్ లేకుండా మీ దగ్గరకు వచ్చాము, హౌజే కౌసర్ వద్ద మాకు నీరు ప్రసాదించండి, హౌజే కౌసర్ వద్ద మాకు ఇస్తానన్నటువంటి ఆ నీళ్లు మాకు తాపించండి అని మేము అడగగలము, ప్రశ్నించగలము. మరెవరైతే షిరుకు పనులు చేశారో వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళు ఎవరిని అడుగుతారు? ఏం సమాధానం చెప్పుకుంటారు? అల్లా వీరందరినీ కూడా కాపాడాలి అనేది మా దువా అయి ఉంటుంది. అల్లా వీరికి హిదాయత్ ఇవ్వుగాక, సన్మార్గం ఇవ్వుగాక. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు పేరు ఉపయోగించుకొని వీరు సమాధుల చుట్టూ శ్మశానాల్లో తిరుగుతున్నారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు శ్మశానాలకి వెళ్ళమని, ఈ రాత్రిన శ్మశానానికి వెళ్ళమని ప్రవక్త గారు చెప్పారా? ప్రవక్త గారు ఏనాడు అలా చెప్పలేదే. ప్రవక్త గారి బోధనలో శ్మశానాలే లేవే, పైగా ప్రవక్త గారే వెళ్ళారు అని చెప్పే ముస్లింలు కూడా ఉన్నారు. ఒకరోజు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇంట్లో కనిపించరు. జాత లైలతిన్ ఫఖరస్తు అత్లుబుహు, ఎప్పుడైతే కనిపించలేదో ఆయిషా రజిల్లాహు తఆలా గారు ప్రవక్త గారిని వెతుక్కుంటూ వెళ్ళారు. ఫైదా హువ బిల్ బఖీ, ప్రవక్త గారు బఖీ కబరస్థాన్లో కనిపించినప్పుడు రాఫిఉన్ రసహు ఇల సమా, ఆకాశం వైపుకు తలెత్తి మరి దువా చేస్తూ ఉన్నారు. మరి అదంతా అయిపోయింది, ఇంటికొచ్చారు. అప్పుడు ఆయిషా రజిల్లాహు తఆలా గారితో ప్రవక్త గారు అన్నారు, ఆయిషా ఏమిటి నన్ను వెతుక్కుంటూ వచ్చావా? నేను ఎక్కడికి వెళ్ళాను? యా ఆయిషా అకుంతి తఖాఫీనా యహీఫల్లాహు అలైకి వ రసూలు, అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త నీకు మోసం చేస్తారని నువ్వు భావిస్తున్నావా?
అప్పుడు ఆయిషా రజిల్లాహు తఆలా గారు అన్నారు, ప్రవక్త గారు అలా ఏమీ లేదు, మీరు ఇంకో భార్య దగ్గరికి వెళ్ళారేమో అని నేను అనుకున్నాను అన్నప్పుడు ప్రవక్త గారు అన్నారు, ఇన్నల్లాహ తఆలా యన్జిలు లైలతన్ నిస్ఫి మిన్ షాబాన ఇలా సమాఇ దున్యా ఫయగ్ఫిరు లి అక్సర మిన్ అదది షఅరి గనమి కల్బిన్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా బనూ కల్బ్ సమాజానికి చెందినటువంటి గొర్రెలు ఎన్నైతే ఉన్నాయో వారు ఎన్నో ఎక్కువ గొర్రెలు పెంచేవాళ్ళు కాబట్టి ఆ గొర్రెలకి ఉన్నటువంటి వెంట్రుకలతో సమానంగా అల్లా మానవుల పాపాత్ములను ఈ రాత్రి క్షమించి వేస్తాడు. షాబాన్ నెల 15వ తారీఖు రాత్రి అల్లా సుబ్హానహు వ తఆలా క్షమిస్తాడు అన్నట్టుగా ప్రవక్త గారు చెప్పారు అని ఒక హదీసు చెప్పడం జరుగుతుంది. కానీ అల్హమ్దుల్లా మన పండితులు మన దాకా ఖురాన్ హదీసు చేరవేసిన వాళ్ళు ఒక హదీసు ఉంది అంటే దాని గురించి పూర్తి ఆరా తీశారు, వివరాలు ఆరా తీశారు. అలా ఆరా తీసినప్పుడు ఈ హదీసు జయీఫ్ అనగా బలహీన హదీసు అని తేలింది. బలహీన హదీసు ఆరాధనలకు ఎలాంటి ఉపయోగపడదు. ఆరాధనల విషయంలో బలహీన హదీసుని ఆధారం చేసుకోకూడదు. కేవలం సహీ బలమైనటువంటి హదీసులను మాత్రమే ఆధారంగా చేసుకోవలసి ఉంటుంది. అలా కాదు పర్వాలేదు అనుకున్న మరుక్షణము మనం ధర్మం నుంచి దూరం అయిపోతాము. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖుర్ఆన్ గ్రంథంలో తెలియచేస్తున్నాడు, యా అయ్యుహల్లజీన ఆమను ఉద్ఖులూ ఫిస్సిల్మి కాఫా ఉద్ఖులూ ఫిస్సిల్మి కాఫా వలా తత్తబిఊ ఖుతువాతి షైతాన్ ఇన్నహు లకుమ్ అదువ్వుం ముబీన్. విశ్వసించిన ప్రజలారా, మీరు ధర్మంలోకి సంపూర్ణంగా మరియు పరిపూర్ణంగా వచ్చేసేయండి. శైతాన్ అడుగుజాడల్లో నడవకండి. శైతాన్ మీకు బహిరంగ శత్రువు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు. శైతాన్ శత్రువు అన్నప్పుడు శైతాన్కి ఇష్టమైన పనులు చేయకూడదు. శైతానికి ఏ పనులు ఇష్టము? అతను ఎలాంటి పనులను ఇష్టపడతాడు? షిరుకు పనులను, బిదాత్ పనులను ఇష్టపడతాడు. ప్రవక్త గారు చెప్పిన పనులను అసహ్యించుకుంటాడు. మనం ప్రేమిస్తున్నట్లయితే పాటించాలి, అసహ్యించుకున్నట్లయితే ఏం చేయకపోయినా అసహ్యించుకున్నట్లే అవుతాము. కాబట్టి ఇస్లాం మనం చదువుకోవాలి. పైపెచ్చు ఈ షబే బరాత్ రోజున ఇంటికి ఆత్మలు వస్తాయి, వారి కోసం మనం ఆహారాలు, ఫలాహారాలు, వాళ్ళు తినే వస్తువులు ఏర్పాట్లు చేయాలి అన్నట్టుగా కొంతమంది ముస్లింలు మరణించిన వారి ఆహారాలు, ఫలాలు తయారు చేస్తున్నారు. వారి కోసం దువా కూడా చదువుతున్నారు. ఏంటి మనం దువాని వ్యతిరేకిస్తున్నామంటే కాదు, ప్రత్యేకించి ఈ రాత్రి దువా నుండి వ్యతిరేకిస్తున్నాము, ప్రత్యేకించి ఈ రాత్రి నమాజు నుండి వ్యతిరేకిస్తున్నాము, ప్రత్యేకించి ఈ రాత్రి ఏదన్నా చేయటాన్ని మనం వద్దంటున్నాము. ఎందుకంటే ఇది అల్లా ధర్మము. ప్రవక్త గారి ఆమోదం ఉందా ఉన్నట్టుగా పాటిద్దాము, లేదా దూరంగా ఉందాము. అనుమానాలు, సందేహాలతో అల్లాహ్ నుంచి దూరం అవుతామే తప్పించి అల్లాహ్ ఇష్టపడే పనులు ఎప్పటికీ చేయలేము. ఒకానొక కాలంలో మన సహాబాలు ఫరజులు, ఉపవాస నఫిల్లు, సున్నతులు నిక్కచ్చిగా పటిష్టంగా పాటించేవారు. ఒక నఫిల్ పోతే 4 నఫిలు అదనంగా జోడించుకునేవాళ్ళు. అలాంటిది నఫిల్ స్థానంలో ఈరోజు ఫోన్లు, ఆటలు, సరదాలు వచ్చేసాయి. మరి సున్నత స్థానము మర్చిపోయాము. ఆ సున్నత స్థానాన్ని బీదాత్లు కబ్జా చేశాయి. దస్వా, చాలీస్వా, రజ కే కుండే, మీలాదున్నబి, పిల్లలు పుట్టినప్పుడు చిల్లా చిట్టా, హల్దీ రసము, ఇవన్నీ కూడా సున్నత స్థానాన్ని కబ్జా చేశాయి. ఒక ఖాళీ అల్మారాలో ఏదన్నా వస్తువుని పెట్టాలనుకుంటాము, కనీసం ఒక చెంచానో ఒక చెంబునో పెట్టాలనుకుంటాము. ఎందుకంటే అల్మారా ఖాళీగా ఉంది కదా అన్న ఒక ఆలోచన, అందంగా ఉంటుందన్న ఆలోచన. అదే అల్మారా ప్రవక్త గారు సున్నత్ అని మనకిస్తే అందులో మనం బిదాత్లను నెట్టేశాము. మరి ఫరజులు, ప్రవక్త గారు ఫరజ్ ఇది పాటించండి, మన్ తరక సలాత ముతఅమ్మిదన్ ఫఖద్ బరిఅత్ మిన్హు జిమ్మతుల్లాహ్, ఎవరైతే ఫరజ్ నమాజులను కావాలని వదిలేస్తారో వారు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క రక్షణ నుంచి దూరం అవుతారు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు హెచ్చరిస్తే మన ముస్లింలు ఏం చేశారు? అలా ఏమవుదులే అన్న గుడ్డి నమ్మకంతో నమాజులు వదిలేశారు. ఆ నమాజు స్థానం షిరిక్ కబ్జా చేసింది. ఎలా కబ్జా చేసింది? షిరిక్ తావీజులు, తాయెత్తులు, దర్గాలు, పీర్లు, బాబాలు, ఫకీర్లు అన్నట్టుగా ఈ షిరిక్ ఆ స్థానాన్ని కబ్జా చేసేసింది. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఆ కబ్జా అయినటువంటి షిరిక్ స్థానాన్ని మార్చేసి అందులో తౌహీద్ని ఉంచాలి, అల్లా యొక్క ఏకత్వాన్ని ఉంచాలి. ఎవరైతే ఆ ఏకత్వాన్ని అక్కడ ఉంచుతారో అలాంటి వ్యక్తులు అల్లా యొక్క రక్షణలోకి వస్తారు. కాదు అన్న వ్యక్తులు ఇన్నల్లాహ లా యగ్ఫిరు అన్ యుష్రక బిహి వయగ్ఫిరు మా దూన జాలిక లిమన్ యషా, అల్లా షిరిక్ తప్పించి ఇంకేదైనా క్షమించడానికి సిద్ధంగా ఉన్నాను అని అంటున్నాడు. షిరిక్ క్షమించను అని అంటున్నాడు. కాబట్టి ఈ షిరిక్ పనులు మానుకోవటానికి సిద్ధపడాలి. ఏంటి షిరిక్? నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. మసీదుకు వచ్చి ఖురాన్ తెరవనంత వరకు మాకు షిరిక్ అంటే అస్సలంటే అస్సలు అర్థం అవ్వదు, అయ్యే అవకాశాలు కూడా లేవు. ఎందుకు లేవంటే కనిపిస్తున్నదే కదా. షాబన్ నెల వస్తే ఈ రకరకాలైనటువంటి ఉపవాసాలు, 15వ తారీఖు ఉపవాసము, సాయంత్రం జాగారము, హల్వాలు, బూందీలు, లడ్లు, మిఠాయిలు, పాయసాలు. ఈ పాయసాలు, హల్వాలు మేము పుస్తకాల్లో లేవు. పాయసాలు, హల్వాలు ఇస్లాం ధర్మంలో, ఖురాన్ హదీసుల్లో లేవు. వదిలేద్దాము, మానేద్దామంటే కొంతమంది వెక్కిరిస్తున్నారు. ఆ వెక్కిరింపు కూడా అవమానకరంగా ఉంది.
हम किताब में खोजेगा वो हलवा कौन किताब में है? हम बोले हलवा किताब में नहीं, हलवा कड़ाही में रहता है। बोले हम लोग किताब में खोजते हैं, बोले हम लोग कड़ाही में ढक के रखते हैं, तुम लोग खोजते रहो, हम लोग खाते रहे। बोले हम लोग खोजते खोजते थक गए, बोले हम लोग खाते खाते थक गए।
अच्छा, कितना खत्म मौलवी, हलवा पकाए हम किताब में।
आज हमारा मामला ढकोसलाबाजी है। हम।
చూసారా? హల్వాలు, పాయసాలు, ఖీర్లు ఇవి పుస్తకాల్లో ఉండవంట, దేశాల్లో దబరాల్లో ఉంటాయంట. కాదు, ఇస్లాం పుస్తకాల్లోనే ఉంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఎప్పుడైతే రంజాన్ పండగ నమాజు కోసం మీరు బయలుదేరుతారో వండుకొని ఏదన్నా తిని బయలుదేరండి అని అన్నారు. అందుకోసమే ఆ పుస్తకాల్లో ఉన్నటువంటి ఆ మాటను మేము దబరాల్లోకి, డేషాల్లోకి, కడాయిల్లోకి నెట్టి మేము ఖీర్లు, పులావులు, బిర్యానీలు వండుకొని తిని ఇతరులకి తినిపించి మసీదుకు బయలుదేరుతాము, ఈద్గా వైపు బయలుదేరుతాము. ఎప్పుడైతే బక్రీద్ వస్తుందో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, బక్రీద్కి ఖాళీ కడుపుతో నమాజు చదువుకోండి, ఇంటికి వచ్చాక మీరు కుర్బానీ ఇచ్చి మీరు తినండి, ఇతరులకు కూడా తినిపించండి అని ప్రవక్త గారు అన్నారు. అందుకోసము మేము పుస్తకంలో ఉన్నటువంటి ఆ మాటను మేము దబరాల్లోకి, డేషాల్లోకి తీసుకొచ్చి మంచి మంచి ఆహారాలు వండి తింటున్నాము, ఇతరులకు కూడా తినిపిస్తున్నాము. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఎవరైతే ఒక ఉపవాసికి ఏదన్నా తినిపిస్తారో అతను ఉపవాసం ఉండి సంపాదించినంత పుణ్యము మీకు ఊరకనే ఇవ్వటం జరుగుతుంది అని ప్రవక్త గారు అన్నారు. పుస్తకంలో ఉన్న ఈ మాట కోసము మేము రంజాన్ వచ్చినప్పుడు ఇఫ్తారీలు పెడుతున్నాము, ఎవరైనా తినేవాళ్ళు ఉంటే వాళ్ళకి తినిపిస్తున్నాము, ఎవరైనా అభాగ్యులు ఉంటే వారికి ఫిత్రా కూడా చెల్లించి ఫిత్రా దానం కంటే ముందు వాళ్లకు ఉదయం సాయంత్రం అన్నాలు కూడా పెడుతున్నాము. ఎందుకంటే పుస్తకంలో ఉంది. మరి ఇక్కడ షబే బరాత్ నాడు పుస్తకంలో లేదు అని చెప్పినప్పుడు పుస్తకాల్లో ఎందుకు ఉంటాయి ఈ హల్వాలు? మొత్తం హల్వాలు, ఖీర్లు, పాయసాలు పుస్తకాల్లో ఉండవు, దేశాల్లో దబరాల్లో ఉంటాయి. మమ్మల్ని వెక్కిరిస్తున్నారా? ఎలాగైతే మీరు వెక్కిరిస్తున్నారో అలాగే మీ మీద ఒక రోజు వెక్కిరించే రోజు రాబోతుంది. అది పరలోకము, ప్రళయము. ఆ రోజు రాకముందు ఇప్పుడే మారండి. అల్లా మరియు ఆయన ప్రవక్త యొక్క విధానం మీదకు వచ్చేయండి. ఇస్లాం ధర్మాన్ని పరిపూర్ణంగా స్వీకరించండి. యా అయ్యుహల్లజీన ఆమను ఉద్ఖులూ ఫిస్సిల్మి కాఫా, విశ్వసించిన ప్రజలారా అల్లా ధర్మంలోకి సంపూర్ణంగా వచ్చేసేయండి అనేది మా ఆహ్వానము. ఎవరైతే వస్తారో అల్లాహ్ దగ్గర మహోన్నత పుణ్యాన్ని పొందుతారు. మరెవరైతే దూరంగా ఉండిపోతారో అల్లాహ్ శిక్షకు గురయ్యే అవకాశం ఉంది అని మేము కూడా బాధపడుతున్నాము. ఏ ముస్లిం కూడా మన కళ్ళ ముందు నరకానికి వెళ్తుంటే మేము ఇష్టపడము. ప్రవక్త గారు కూడా శత్రువులు మరణించినప్పుడు సంతోషించలేదు. తను బతికుండంగా తన కళ్ళ ముందు నరకానికి వెళ్తున్నారే అన్న బాధని చూపించారు కూడాను. కాబట్టి షిర్క్ పనులు మానుకుందాము, బిదాత్ పనులు మానుకుందాము. సలాతుల్ అల్ఫియా 1000 రకాతుల నమాజ్ ఇది ఇస్లాంలో లేదు, ప్రవక్త గారు నేర్పించలేదు. పైపెచ్చు చాలా మంది ముస్లింలు సంవత్సరం మొత్తం నమాజులు, కనీసం రంజాన్లో కూడా నమాజ్ చదవనోళ్ళు ఈ షబే బరాత్ రాగానే ఓ 10 రకాతుల నమాజు చదివి జీవితాంతం నమాజులు అల్లా నన్ను క్షమించేస్తాడు అని నమ్ముతున్నారు. ఈ నమ్మకానికి ఒక కారణము చదువు లేకపోవటము, అల్లా క్షమిస్తాడులే అని గుడ్డిగా నమ్మటము. మరి గుడ్డి నమ్మకాలన్నిటి మనం సంపూర్ణంగా వదిలేసేయాలి. ధర్మం మీదకి పరిపూర్ణంగా వచ్చేసేయాలి. ఎవరైతే ధర్మం మీదకి పరిపూర్ణంగా వచ్చేసారో అటువంటి వ్యక్తులకు స్వర్గ వనాలున్నాయి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా శుభవార్తనిస్తున్నాడు. ఇన్షాల్లా ఈ శుభవార్త మన కోసమై ఉండాలి. మనం ఆ శుభవార్తలు సంపూర్ణంగా స్వర్గానికి చేరే వాళ్ళల్లో చేరిపోవాలి. అల్హమ్దులిల్లాహ్ ఆ సౌభాగ్యం మనందరికీ దక్కాలి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలాతో దుఆ చేస్తున్నాను. అల్లాహ్ ఈ సౌభాగ్యము, ఈ పుణ్యాన్ని మనందరికీ ప్రసాదించాలి అని మనం ఎల్లవేళలా కూడా అల్లాహ్ ముందు మోకరిల్లుతూ ఉందాము. అల్లాహ్ యొక్క శుభాలు పొందాలి అని దువా చేసుకుంటూ ఉందాము. షబే బరాత్, ముర్దోకే ఈద్ ఇవన్నీ కూడా షిరిక్ బిదాత్ పనులు. వీటిని సంపూర్ణంగా వదిలేసేయాలి. ఒక సాధారణ రోజు ఎలాగైతే షాబాన్ మొదటి రోజు ఉంటుందో అలాగే 15వ రోజు కూడా ఉంటుంది. కాకపోతే ఆ రోజు ఎవరన్నా ఉపవాసం ఉండాలి అనుకుంటే వాళ్ళు ఉండకండి అని ప్రవక్త గారు అన్నారు. కాబట్టి మనం జాగ్రత్త పడాలి, నేర్చుకొని ఇంకొకరికి నేర్పించాలి అనేది మా యొక్క సిద్ధాంతము మరియు ప్రవక్త గారి సూత్రము. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.